వగరు తీపి కారం చేదు ఉప్పు షడ్రుచుల సమ్మేళనమే ఉగాది తెలుగోళ్ళ సంవత్సరాది.
BCN ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం రాజమండ్రిలోని ప్రసిద్ధిగాంచిన గోదావరి గట్టు మీద ఉన్నామండి. ఇక్కడికి ఎందుకు వచ్చామంటారా? వెట్రివేల్ మురుగునక్కు హరోంహర అంటూ మనకి ఎంతో మంచి వాక్యాన్ని చెబుతూ భక్తి పారవస్యంలో ముంచుతూ పూర్వకాల వంటల్ని కూడా వివరిస్తూ చాలా చక్కగా చెప్తారు కదా. ఆయన మన ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేస్తారో, దాని యొక్క ప్రాశస్త్యాన్ని కూడా ఏ విధంగా వివరిస్తారో చూసేద్దామా రండి. మరి మనం మల్లిక సత్రం పళని స్వామి గారు వారి ఇంటి సందులో ఉన్నామండి. వారు ఏం చేస్తున్నారో చూద్దామా రండి. మరి BCN ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా BCN ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలండి. ఈరోజు మనం రాజమండ్రిలోని వెట్రివేలు మురుగునక్కు హరోంహర అన్న వాక్యం విన్నాం కదా. ఆ వాక్యం ద్వారా మనల్ని భక్తి పారవస్యంలోకి తీసుకెళుతూ ఆయన పూర్వకాలం వంటల్ని మనకి ఎంతో చక్కగా వివరిస్తూ యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లో ఎంతో సుపరిచితమైన వ్యక్తి పళని స్వామి గారండి. ఈరోజు మనం వారి ఇంటికి వచ్చి ఉగాది పచ్చడి ఏ విధంగా చేస్తారో చూద్దాం. వారిని అడిగి ఏ విధంగా వివరిస్తారో కూడా చూద్దాం రండి. మరి గురుగారు నమస్తే అండి.
నమస్తే అమ్మా. వెట్రివేల మురుగనక్కి అరోహర. BCN ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరుగుతున్న మన తెలుగు యుగాది పండుగ క్రోధినామ సంవత్సర తెలుగు యుగాది పండుగ యొక్క పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ఇవాళ నాదైన విధానంలో మన యుగాది పచ్చడి యొక్క విశేషాలన్నీ కూడా మీకు నేను చూపిస్తాను, రండి.
ప్రతిమంత్రభక్షిణి ప్రతికూలనాశిని ప్రగతి ప్రదాశ్రీ ప్రత్యంగిరా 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 శ్రీ ప్రత్యంగిరా. ప్రతిమంత్రభక్షిణి ప్రతిపక్షనాశిని భక్త సంరక్షణి ప్రత్యంగిరా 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 శ్రీ ప్రత్యంగిరా.
గురుగారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇక్కడ ఇన్ని పదార్థాలు పెట్టారు కదా, ఇప్పుడు ఈ పదార్థాల యొక్క విశిష్టత తెలియజేస్తూ ఆ తెలుగు యుగాది పచ్చడి యొక్క ఆవశ్యతను కూడా మాకు తెలియజేస్తూ BCN ప్రేక్షకులకు కూడా దీని యొక్క విశిష్టత తెలియజేస్తానని కోరుకుంటున్నాను గురువుగారు.
అవును, అలాగే అమ్మా, తప్పకుండా. మన తెలుగు వారందరికీ కూడా ఉగాది పచ్చడి అనగానే అత్యంత ప్రియం, అత్యంత విశేషం అన్నమాట. దానికి ఒక ప్రత్యేకతమైనటువంటి ఒక పరిస్థితి ఒకటి ఉంది. ఎందుకంటే రుచులు ఆరు, షడ్రుచులు అంటారు, అంటే రుచులు ఆరు. అలాగే మనకి ఏడాది కాలానికి ఋతువులు ఆరు ఏమ్మా. కాబట్టి ఏంటంటే ఏ విధంగా షడ్రుచోపేతంగా మనం భోజనం ఎలా అయితే తింటున్నామో, ఒక ఏడాది కాలానికి ఋతువులు ఏ విధంగా అయితే ఆరు ఉన్నాయో, ప్రతి వారి జీవితంలోని కూడా ఆరు విధానాల మలుపులు తిరుగుతూ ఉంటాయి. ఒకసారి చేదుగా ఉంటుంది జీవితం, ఒకసారి తీపిగా ఉంటుంది, ఒక్కొక్కసారి కమ్మగా ఉంటుంది, ఒక్కొక్కసారి కారంగా ఉంటుంది, ఒక్కొక్కసారి చూడండి వగరతనం ఎలా ఉంటుందో, ఒక్కొక్కసారి వెగటతనం కూడా ఉంటుంది జీవితంలో. అంటే ఈ విధంగా జీవితం అంతా ఉంటుంది. అన్నింటినీ భరిస్తూ జీవితాన్ని గడపమని చెప్పడం సంకేతమే ఈ షడ్రుచోపేతంగా ఉండేటటువంటి మన తెలుగు యుగాది పచ్చడి. అందుకే మన భోజనాలకు కూడా పెట్టింది పేరు షడ్రుచోపేతమైనటువంటి భోజనం పెట్టారని చెప్పి మన వాళ్ళు చెబుతూ ఉంటారు. అందుకే షడ్రుచులు నాలుక కంటుకుంటే జీవితం ఈ విధంగానే ఉంటుందని ఒక చిన్న ఒక నేర్పరి పాఠం అన్నమాట, పాఠాన్ని నేర్పడం జీవితానికి సంబంధించి. అందుకే ఈ విధమైనటువంటి పదార్థాలన్నీ ఏర్పాటు చేశాను. రండి ఇంక చేసేద్దాం పచ్చడి. ఏ విధంగా చేయాలో చెప్తాను మీకు.
అయ్యో తప్పకుండా గురుగారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. మనం ఏ శుభకార్యం చేసినా మొట్టమొదట మనం వినాయకుడిని ప్రార్థన చేస్తాం. శ్రీ మహాసిద్ధి మహాబుద్ధి సమేత ఆపత్సహాయ వరసిద్ధి గణపతిమూర్తయే నమో నమః. ఎప్పుడైనా సరే నాన్న ఏ పదార్థం చేస్తున్నా మన పూర్వీకులు మనకు అందించినటువంటి విధానం ఏంటంటే పాత్రాలంకరణ. మనం ఏ పాత్ర చేసినా కూడా ఆ ఆ పాత్రకి ఒక అలంకరణ చేస్తే అది దైవత్వం ఏర్పడుతుందని చెప్పి మన పెద్దవాళ్ళు మనకు నేర్పించినటువంటి అభ్యాసన. అందుకే పాత్రకి ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను, పసుపు కట్టాను, మామిడి కొమ్మ వేప కొమ్మ కట్టాను, మంగళకరంగా ఉంటుందని చెప్పి ఇప్పుడు మనం ఇందులో పచ్చడి తయారు చేసుకుంటున్నాం. ఇందులో మనం శుభప్రదంగా ప్ర ప్రారంభం చేస్తున్నాం కనుక తొలుత మనం చిటికెడు పసుపు కుంకుమతో ప్రారంభం చేద్దాం.
అలాగే ఈ పచ్చడికి మనం ప్రధానంగా వాడేది ఏంటంటే అరటిపండు. అరటిపళ్ళు ఏంటంటే కర్పూరం అరటిపళ్ళు అని చెప్పి మన పక్కన పిలుస్తూ ఉంటారు. ఇది చాలామందికి లభ్యం అవ్వకపోవచ్చు. అటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గర ఏ అరటిపళ్ళు లభ్యమవుతున్నాయో అరటిపళ్ళతో మనం చేసుకోవచ్చు. దీనికి లెక్క పక్క ఏం లేదు, వాళ్ళకి ఎన్ని కావాలంటే నేను చేసుకోవచ్చు అనమాట. నేను ఈ అరటిపళ్ళు కర్పూరం అరటిపళ్ళని ఈ విధంగా ముక్కలుగా కోసి అట్టే పెట్టాను. దీన్ని మనం ఈ విధంగా ఇనిపేయడమే, ఈ విధంగా ఇనిపేసుకోవడమే. ముందు ఈ పదార్థాన్ని ఇందులో వేసేసుకుందాం. పాత్రలో వేసేసుకుని గరిటతో కానీ లేదా ఇలాంటి సాధనతో కానీ ఈ విధంగా చేసేసుకుందాం. ఇటువంటి సాధనంతో అది చూసారా, వేసేసుకుని అరటిపండుతో పాటు మనం చింతపండు పులుసు వేస్తాం. పులుపు పులుపుకి చింతపండు పులుసు వేస్తాం.
పులుపుకండి.
ఏమా ఈ చింతకాయల్లోంచి వచ్చినది, చింతకాయలని కోసి చింతపండు రసాన్ని తీసి వేస్తారు. అందరికీ అది సౌలభ్యం అవ్వదు కనుక చింతపండు రసాన్ని మనం వేస్తున్నాం. పులుపు కూడా మనకు తగినంత వేసుకోవడమే. ఆ తర్వాత కారం కావాలి కదా, కారం బదులుగా నేనేం చేస్తానంటే మిరియాల పొడి వేస్తాను. మిరియాలు పొడి కొట్టుకున్నాను అనమాట. ఇది కారానికి
ఇప్పుడు ఈ విధంగా మిరియాల పొడి వేసుకున్నప్పుడు మనకి ఇంకా పచ్చిమిరపకాయ కానీ కారం కానీ వేసు అవసరం లేదండి.
ఇంకా అవసరం లేదమ్మా, పచ్చిమిరపకాయలు కానీ కారం కానీ ఇంకా అవసరం లేదు. అందుకే మిరియాల పొడి మనం వేసుకుంటున్నాం. ఎంత అనేది మనం చేసుకునేటటువంటి పదార్థాన్ని బట్టి మనం వేసుకుంటాం. ఏమ్మా అలాగే మీకు ఇంకొక విషయం చెప్పాలి ప్రధానంగా, వగరతనం కావాలి కదా, వగరు.
చెప్పండి.
అందుకే ఇదిగో వగరు. మామిడికాయలు చిన్న చిన్న పిందె దశలో ఉన్నాయన్నమాట. పిందె, మామిడి పిందె. ఈ కాయల్లోని వగరతనం ఉంటుందన్నమాట. అందుకని వగరతనంగా ఉండడం కోసం ఇప్పుడిప్పుడు వస్తున్నటువంటి ఈ మామిడికాయలని ఈ విధంగా కోసి మనం వేస్తామన్నమాట. ఇప్పుడు మనం అందులోనే ఇది వెయ్యబోతున్నాం. అవే ఇవి. ఈ మామిడి పిందెలని ఈ విధంగా ముక్కలుగా కోసుకుని ఇందులో వేస్తున్నాను వగరతనానికి. కానీ కొంతమందికి మరి ఈ వగరతనాని కోసం ఈ మామిడి పిందెలు దొరకవు, అందరికీ దొరకవు.
అవును అవునండి.
మరి దొరకనప్పుడు ఏమిటి చేయాలని అడిగితే కనుక తేనె వేస్తాం. తేనెలో కూడా మనకు సహజ సిద్ధంగా వగరతనం ఉంటుంది. అది నిజమైన తేనె
మామిడికాయ ముక్కలు వేసుకున్నా మనం తేనె వేసుకోవచ్చు అంటారు.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు అమ్మా. అది అందుకని మధుప్రియం కనుక, అమ్మవారికి మధుప్రీతి కనుక తేనె అంటే మధు అంటే తేనె, తల్లికి ఈ విధంగా మనం వేస్తాం అన్నమాట.
అవునండి.
అందుకని ఈ విధంగా తేనె వేస్తున్నాం. తేనెలో కూడా పట్టు తేనె, అందులో కూడా కాస్త వగర్తనం అనేది మనకు కనిపిస్తుంది. అందుకని ఈ తేనెను మనం వేసుకుంటున్నాం.
అదే పులుపు కలిసింది, తీపి కలిసింది.
వగరు కలిసింది
ఏమ్మా? అవునమ్మా. ఇకపోతే ఇప్పుడు మనకు కావాల్సింది ప్రధానంగా బెల్లం, తీపితనం అన్నమాట.
బెల్లం.
తేనె వేసాం, అందులో వగరతనం కోసం తీపి వేసాం, తీపి కోసం బెల్లం వేస్తున్నాం అన్నమాట. అంటే చెరుకు రసం నుంచి తీసినటువంటిది కదా ఇది, అందుకని బెల్లాన్ని వేసుకుంటున్నాం మనం.
అవును గురు.
తురిమి వట్టే పెట్టుకున్నాను. ఈ బెల్లాన్ని మనం చూసుకుని మనకు ఎంత కావాలో అంత మనం ఉపయోగించుకోవటమే. కొబ్బరి ముక్కలు, ఇవి కొబ్బరి ముక్కలు అన్నమాట. పచ్చి కొబ్బరి ముక్కలే, లెక్క పక్క ఏం లేదు, మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. పిల్లలైతే బహుప్రియంగా తింటారు కదా, అక్కడక్కడ ముక్కలు తగులుతుంటే పిల్లలకి ఇష్టం.
ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కలు వేయటానికి కూడా ఏమన్నా విధానం ఏమైనా ఉంటుందా గురువుగారు, దాని ఆవశ్యకత?
అంటే ఇది నారికేళం అనేది సహజ సిద్ధమైనటువంటి ఫలం కదమ్మా. ఫలాలు, నారికేళ ఫలం, ఒక ఫలాన్ని కూడా మనం అందులో మనం వేసాం.
అవును
అంటే అరటిపండు ఫలమే. ఈ కొబ్బరి ఏంటంటే చూడముచ్చటగానే ఉంటుంది, తినడానికి బాగుంటుంది, ఆ పచ్చడి మీద మక్కువ ఏర్పడుతుంది. అంటే పిల్లలు చేదు అనగానే తినరు, వాళ్ళకి ఏదో మనం మభ్యపెట్టాలి.
అవును గురుగారు.
వాళ్ళకి మభ్యపెట్టడం కోసం కొన్ని పదార్థాలు కలుపుతాం అన్నమాట. అది అలాగే వాళ్ళు ఎక్కడ తిన్నాను మారం చేస్తారో అని చెప్పి చెరుకు గడలు, చెరుకు ముక్కలు. అలాగే కొంతమంది పిల్లలు తిన్నకాక తిన్నం చేదని చెప్పి మారం చేస్తూ ఉంటారు. మన పెద్దవాళ్ళ శిక్షణ ఏంటంటే ఎలాగైనా సరే ఈ షడ్రుచోపేతమైనటువంటి యుగాది పచ్చడి తినిపించాలి, వాళ్ళకి దీని మీద అవగాహన కలిగించాలనే దృష్టి చేత మనల్ని అవి ఇవి కలిపి మభ్యపెట్టి పదార్థాన్ని మనకి మనకు చక్కని రీతిలో అందిస్తున్నారు. అందులో భాగంగా చెరుకు ముక్కలు అన్నమాట. ఈ చెరుకు ముక్కలు కూడా మనం ఇందులో వేసుకుంటున్నాం. దీనికి కూడా లెక్క పక్క ఏం లేదు, మన ఇష్టమే, మనం ఎన్ని కావాలంటే అన్నీ వేసేసుకోవచ్చు. ఏమండి అది. ఆ తర్వాత గుల్ల శనగపప్పు, ఇది వెయ్యాలని లేదు, వేస్తే ఏంటంటే కాస్త కనువిందుగా కనిపిస్తుంది. అది ఇప్పుడు అంటారు కదా డెకరేషన్ అంటూ ఉంటారు కదా, కానీ మన వాళ్ళు అప్పుడే కనిపెట్టారు. ఇది ఏంటంటే కనువిందు, చక్కగా కనిపిస్తే నక్షత్రాల్లా కనిపిస్తుంది అనమాట.
మనకి పూర్వకాలం అయితే దీన్ని అలంకరణ అనేవారు. ఇప్పుడు పిల్లల తరంలోకి వచ్చేసరికి డెకరేషన్, అంతేనా గురువుగారు?
అంతే అంతే డెకరేషన్ అంటున్నారు. ఈ డెకరేషన్ మన వాళ్ళు ఎప్పుడో కనిపెట్టేశారు.
అవును, చాలా చక్కగా చెప్పారు.
అది ఇప్పుడు ఏంటంటే ఆవు నెయ్యి, అది గోవు సంబంధించినటువంటి వస్తువు ఆవు నెయ్యి కూడా మనం ఇందులో వేసుకుంటున్నాం. తగినంత మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఏమంటే అలాగే ఉప్పు కావాలి, రుచికి సరిపడ ఉప్పు, రుచికి సరిపడ ఉప్పు అన్నమాట. పులుపు వేసాం కదా, చింతపండు పులుపు వేసాం కనుక కాస్త పులుపు, అందులో మిరియాల పొడి ఒకటి వేసాం కనుక ఆ దానికి తగ్గ కారానికి తగ్గ ఈ రుచి కూడా మనకు పడుతుంది. ఇప్పుడు మనం అసలు విషయంలో కనుక వెళ్ళినట్లయితే వేప పువ్వు, ఇది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇది వేప గింజలు. ఈ గింజలు మనం ఇందులో ఏం వెయ్యం, కానీ వేప గింజలు పండిన తర్వాత మన పెద్దవాళ్ళు ఏం చేసేవారంటేను పండు తినేవారు, గింజలను ఏం చేసేవారంటే ఎండ పెట్టేసి పొడిని దంచి పెట్టేవారు అన్నమాట. దీనివల్ల చక్కెర వ్యాధి తగ్గుతుందని, కడుపులో నులు పురుగులు తగ్గుతాయని, అలాగే పిప్పిపళ్ళ బాధ ఉండదని, రక్తశుద్ధి రక్తవృద్ధి కలుగుతుందని చెప్పి మన పూర్వీకులు ఈ శిక్షణ ఇచ్చేవారు. ఆ విధంగా తెలియజెప్పడం కోసం ఉంటుందని చెప్పి పెట్టాను అనమాట. ఇది ఇందులో వేసేది ఏమీ లేదు. ఇది ఇప్పుడు వేప పువ్వు అన్నమాట. ఇప్పుడు వేప పువ్వు ఇది, ఇదిగోండి వేప పువ్వు. ఇప్పుడు ఈ సందర్భంలోనే కాదు ఈ వేప పువ్వును మనం వాడేది. దీంతో మన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే చక్కని వంటకాలు ఏర్పాటు చేశారు. వేపాంబ రసం అని చెప్పి తమిళనాడులో పెడతారు, కేరళ కర్ణాటకలో కూడా పెడతారు. వేపాంబ రసం అంటే వేప పువ్వుతో రసం పెడతారు, అంటే చారు పెడతారు. వేప పువ్వు పచ్చడి చేస్తారు, వేప పువ్వు కారప్పొడి చేస్తారు. వేపొడి చెప్తారు లెమన్ రైస్ అని అని చెప్తారు కదా, అలాగే వేప పువ్వు అన్నాన్ని కలిపి మనకి చేస్తారన్నమాట. ఇది కూడా ఆరోగ్యానికి మంచిదే. కాబట్టి ఇప్పుడు ఈ వేప పువ్వు నేను ఏం చేశానంటే తగు మాత్రం తీసుకుని ఇప్పుడు వేప పువ్వును మనం ఒకసారి బాగు చేసుకోవాలి. ఒక్కసారి వేప పువ్వుని ఇలా చూసుకుని తర్వాత చేతితో తీసుకోవాలి వేప పువ్వుని. ఇలా తీసుకుని వేప పువ్వుని తీసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని ఈ చేత్తో ఈ వేప పువ్వుని ఇనపాలి. ఇలాగా ఇలా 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 నలిపియాలి. ఇలా ఇలా నలిపేసినప్పుడు మనకి ఇందులోంచి ఈనెలు వస్తాయి. ఇదిగో చూడండి, అక్కడ ఈనెలు పెట్టాను చూడండి, అదిగో అదిగో ఈనెలు వస్తాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇలా నలపగా ఈనెలు వచ్చాయి. ఈ వేప పువ్వులోంచి ఈనెలు వచ్చాయి. ఈనెలు మనకు పనికిరాదు, పక్కన పెట్టేసేసి మనం పక్కన పెట్టేసేయడమే. ఇప్పుడు ఏంటంటే బాగా నలిపియాలి. ఇలా నలపగా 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 ఈనెలు బయటకు వచ్చేస్తాయి. ఈనెలు బయటకు వచ్చేసిన తర్వాత బాగు చేసుకున్నాక కూడా దీన్ని ఇలాగ బాగా ఇనపాలి. ఇనిపితే తయారైనటువంటి పొడి అన్నమాట ఇది. ఇది చూడండి, ఈ పొడి అన్నమాట. మనం ఈ పొడిని ఇందులో వేసే చూసామా, ఈ విధంగా ఇనపగా ఇలా వచ్చిందన్నమాట.
చూశాను.
ఇది ఇందులో వేసేసుకోవడమే. ఒక్క పెసర చేతి తగిలినా ఏమీ నష్టమే లేదు, ఇది ఆరోగ్యానికి మంచిదే.
మీరు ఈ ఉగాది పచ్చళ్ళలోనే కాకుండా వేప విశిష్టత అన్ని రకాలుగా కూడా మాకు వివరించారు, చక్కగా వివరించారు గురువుగారు.
అవునమ్మా, ఎందుకంటే ఈరోజు రేపు పిల్లలకి తెలియాలి ఈ యొక్క విశిష్టత తెలియాలి, ఈ పదార్థాల యొక్క విశ విలువ తెలియాలి. అది ఇప్పుడు మనం వేసుకోవాల్సింది ఏంటంటే సకల దేవతా ప్రసాదాలకి ఈ తీపి పదార్థాలు చేసినప్పుడు మనం వేసుకోవాల్సింది అంటే పచ్చకర్పూరం అన్నమాట. ఇది భగవత్ప్రియం పచ్చకర్పూరం.
పచ్చకర్పూరం.
పచ్చకర్పూరం ఈ పచ్చకర్పూరం మనం వేస్తాం చూడండి. ఏಳುమల అయ్యప్పను శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూలు చేసినప్పుడు, అన్నవరం సత్యదేవుని యొక్క ప్రసారం చేసినప్పుడు, లేకపోతే మన ఇతరత్ర ఏదైనా ఒక పదార్థాలు చే అంటే తీపితో కూడినటువంటి పదార్థాలు చేసినప్పుడు చివరిలో ఎంత పచ్చకర్పూరం వేయడం అనేటువంటి మన ఆచారం అన్నమాట. ఎందుకంటే ఈ పచ్చకర్పూరం సకల దేవతలకి కూడా ప్రియం అన్నమాట. అది మంగళప్రదం అని చెప్పి మన పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారు. అందుకని ఇప్పుడు పచ్చడి అయిపోయింది కనుక ఇందులో చివరిలో ఎంత పచ్చకర్పూరం వేసి మనం కలుపుకోవడం, ఎక్కువ వేయకూడదు, ఇంత అది మనం వేస్తున్నాం. ఇప్పుడు ఆ పచ్చకర్పూరం పచ్చకర్పూరాన్ని కూడా మనం కొంచెం తీసుకుని ఒక్కసారి ఇలా చేత్తో నలిపేసేసి ఈ విధంగా కొంచెమే వేసానా లేదా అన్నట్టుగా వేసేసుకుని మనం కలిపేసుకోవడమే. ఇప్పుడు ఈ పలచతనాన్ని బట్టి మరి కొంచెం చింతపండు పులుసు వెయ్యాలా లేదా సరిపోయిందా అనేది మనం చూసుకుని వేసుకోవటమే. మనకి ఇంకా అరటిపళ్ళు కావాలంటే వేసుకోవచ్చు, బాగా పలచబడిపోయింది అనుకుంటే ఇంకా అరటిపళ్ళు వేసుకోవచ్చు, లేదు సరిపోతుంది అనుకుంటే సరిపోతుంది, మన ఇష్టమే. కానీ మరీ పలచగా ఉండకూడదు, కొంచెం ముద్దగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పలచతనంగా అనిపిస్తుంది కదా, మనం ఇందులో కొంచెం అరటిపళ్ళు వేసేద్దాం. వేసేసి చిక్కతనాన్ని చేసేద్దాం. ఆ సాధనంతో కొంచెం చిక్కతనంగా ఉంటే బాగుంటుంది. అయిపోయింది. ఇందులో అన్ని రుచులు ఉన్నాయి. పులుపు ఉంది, కారం ఉంది, వగరు ఉంది, తీపి ఉంది, చేదు ఉంది, ఏమ్మా అన్ని రుచులు ఉన్నాయి.
సరే గురుగారు, అయితే ఉగాది పచ్చడి తయారైపోయింది కదండి.
అవును అవును,
ఇప్పుడు మనం మన బీసీఎం ప్రేక్షకులకి ఆ ఉగాది పచ్చడి ఏ విధంగా ఉందో మరి రుచి చూపిద్దామండి.
తప్పకుండా అమ్మకి నివేదన పెట్టేసేసి మనం తప్పకుండా చూద్దాం.
అలాగేనండి, తప్పకుండా గురుగారు.
ఇప్పుడు ఈ పదార్థం అంతా తయారైపోయింది కదా, ఇందులో మనం చివరగా మనం చేసుకోవాల్సిన పని ఏంటంటే, ఇందులో ప్రసాదం అంతా తయారైపోయింది కదమ్మా, అమ్మకి కైంకర్యం చేసేటప్పుడు మొట్టమొదటి మనం చేయవలసిన పని ఏంటంటే, ఇందాక పసుపు కుంకుమ వేసేసాం, తర్వాత అమ్మకి ఒక పుష్పము, వేపాకు, అలాగే ఒక నిమ్మకాయ ఈ విధంగా పెట్టేసేసి మన అమ్మకి నైవేద్యం పెట్టేసేస్తే ఆ ప్రసాదం మనం స్వీకరించవచ్చు అనమాట.
పువ్వును వేపాకు పెట్టారండి, మరి ఆ నిమ్మకాయ ఎందుకోసం పెట్టారనేది కొంచెం.
ఎందుకంటే నిమ్మకాయ అనేది ఏంటంటే అమ్మవారికి ప్రియమైనటువంటి ఆరాధనలో భాగం అన్నమాట. నిమ్మకాయ అంటే అమ్మకి చాలా ఇష్టం. అంటే దుష్టశక్తుల్ని పోగొడుతుందని, అందరికీ మేలు చేస్తుందని. చూడండి, నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి కొంతమందికి, అంటే వ్యతిరేకంగా లోపల కొన్ని బాధలు ఉంటూ ఉంటాయి, లోపల కొంతమందికి కొన్ని బాధలు ఉంటూ ఉంటాయి, ఏదో ఒంటికి ఏదో దృష్టి తగిలిందనో పీడ పట్టిందనో ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అటువంటి పీడలను పోగొట్టడం కోసం నిమ్మకాయతో అమ్మని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఆ విధమైనటువంటి ఆరాధనలో భాగంగా అమ్మ ఇదిగో నీకు ఈ విధంగా నేను ఆరాధన చేస్తూ నిమ్మకాయని కూడా నీ దగ్గర పెట్టాను తల్లి, నీవు ఆరగించి అనుగ్రహించి మమ్మల్ని అందరినీ చల్లగా చూడమని చెప్పి మన అమ్మని ఈ విధంగా కొలుచుకుంటున్నాం. పచ్చడి సిద్ధమైపోయింది. అమ్మకి జగదంబకి మనం నైవేద్యం పెట్టేసేసి ఈ ప్రసాదాన్ని మనం స్వీకరిద్దాం. రండి.
గురువుగారు, అమ్మవారికి నివేదన చేసే ముందు మా బీసీఎం ప్రేక్షకుల కోసం ఒక్క చక్కని గీతం పాడగలరండి?
తప్పకుండా పాడతానమ్మా, తప్పకుండా పాడతా. శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలిత అంబికయే భువనేశ్వరి ఆగమ వేద కళామయ రూపిణి ఆగమ వేద కళామయ రూపిణి ఆగమ వేద కళామయ రూపిణి అఖిల చరాచర జనని నారాయణి అఖిల చరాచర జనని నారాయణి నాగకంకణ నటరాజ మనోహరి నాగకంకణ నటరాజ మనోహరి నాద విశ్వేశ్వరి రాజరాజేశ్వరి నాద విశ్వేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితా అంబికయే. ఏ అమ్మా.
అగ్ని జ్వాలలు కురులా విరజిమ్ము కోటి సూర్యుల కాంతివే. లక్ష సింహాముఖములా గర్జించు దుష్ట సంహారి నీవే. అగ్ని జ్వాలలు కురులా విరజిమ్ము కోటి సూర్యుల కాంతివే. విశ్వశాంతివి నీవు, ప్రాణశక్తివి నీవు, జ్ఞాన జ్యోతివి నీవు. ప్రత్యంగిరా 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 శ్రీ ప్రత్యంగిరా. దశమహ మహావిద్యల యొక్క మూలము నీవే కదా. ఇచ్చ జ్ఞాన క్రియా రూప తేజమ్ము నీవే కదా.
దశమహ మహావిద్యల యొక్క మూలము నీవే కదా. ఇచ్చ జ్ఞాన క్రియా రూప తేజమ్ము నీవే కదా. ఆది మాయవు నీవు, ఆది బీజము నీవు, ఆది శక్తివి నీవు. ప్రత్యంగిరా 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 శ్రీ ప్రత్యంగిరా. ప్రతి మంత్ర భక్షిణి ప్రతికూల నాశిని ప్రగతి ప్రదాశ్రీ ప్రత్యంగిరా ప్రత్యంగిరా శ్రీ ప్రత్యంగిరా. ప్రతి మంత్ర భక్షిణి ప్రతిపక్ష నాశిని భక్త సంరక్షణి ప్రత్యంగిరా.
ఉగాది పచ్చడి చాలా చక్కగా చేశారు, చాలా చక్కగా వివరించారు కూడా. కానీ ఆ షడ్రుచుల యొక్క వివరణ, దాని యొక్క ఆవశ్యకత, మొత్తం వివరాలన్నీ కూడా మా BCN ప్రేక్షకులకి కొంచెం వివరిస్తారని కోరుకుంటున్నాను.
అలాగమ్మా, తప్పకుండాను. ఇందులో మనం వేసినటువంటి పదార్థాలన్నీ కూడా మన జీవితంలో మనకి నిత్యకృత్యం జరిగేటటువంటి అనుభూతులు అన్నమాట. అనుభవాలు, అనుభూతులు ఇవి. అందుకనే ఇవాళ తీపిగా ఉంది కదా, ప్రతిసారి జీవితం తీపిగానే ఉంటుందని అనుకోవడం లేదు. ఒక్కొక్కసారి జీవితంలో చేదు ఉంటుంది, అలాగే ఒక్కొక్కసారి జీవితంలో కారం ఉంటుంది, అలాగే పులుపు ఉంటుంది, అంటే ఏహ్యం ఉంటుంది, ఒక్కోసారి భరించలేనిది ఉంటుంది, అన్నీ ఉంటాయి. పిల్లలకి శిక్షణ అన్నమాట. జీవితం అంటే ఎప్పుడూ ఒకలా ఉండదు నాన్న, ఇన్ని రకాల రుచులుగా జీవితం ఉంటుంది కనుక ఓర్పు సహనంతో జీవితాన్ని ఈ విధంగా గడపాల్సి వస్తుంది అనేటటువంటి చక్కని తర్ఫీదు ఇవ్వడం కోసమే యుగాది పచ్చడి యొక్క విశేషత అన్నమాట. ఇందులో మనం అన్ని రుచులు అనుభవిస్తాం, ఒక తీపి కాదు, ఆరోగ్యకరంగా ఉండేటటువంటి చేదు. అందుకే ఒక చెడు వెనకాల ఒక మంచి ఉంటుంది, ఒక మంచి వెనకాల చెడు వచ్చినా ఏదో ఒక రోజున మంచి వస్తుందని చెప్పి మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే ఈ రుచుల్లో మనకు అన్ని రకాల రుచులు కలుగుతూ ఉంటాయి. ఇదే జీవితం. జీవితం అంటే ఇలాగే ఉంటుందని ఒక్క మాటలో చెప్పడం కోసమే మన పూర్వీకులు ఈ శిక్షణ మనకి అభ్యాసన ద్వారా ఇచ్చారు ఈ పచ్చడి రూపంలో. కాబట్టి వాళ్ళ పెద్దవాళ్ళకి మనకి ఏది చేసినా దానికి చాలా కారణాలు ఉంటాయి, అందులో లోతైనటువంటి అర్థాలు ఉంటాయి. ఆ అర్థమే మన తెలుగు యుగాది పచ్చడి అనమాట. ఇది మన తెలుగు వారికి, కన్నడ వారికి కూడా ఈ యొక్క యుగాది ఇప్పుడు నడుస్తోందన్నమాట. తెలుగు వారికి కన్నడ వారికి కూడా ఇప్పుడు ఇదే సమయానికి ఈ రోజునే వాళ్ళకు కూడా యుగాది అనమాట. మనకి అంతే, కన్నడ వారికి అంతే.
ఇంకొక సందేహం అండి, అంటే ఉగాది అనాలా లేకపోతే యుగాది అనాలా గురుగారు?
అంటే మన వాడుక భాషలో ఉగాది అంటారు, కానీ పూర్వం మన వాళ్ళు యుగాది అనేవారు. అంటే ఒక సంవత్సరం యుగాది లాంటిది, అంటే ఒక్కొక్క సంవత్సరం వెళ్ళిపోయి ఇంకో సంవత్సరం వస్తుంది కనుక అది ఒక యుగం గడిచినట్టే అని మన పెద్దవాళ్ళు యుగాది అంటూ ఉండేవారు.
మాకు ఇప్పుడు ఈ మా తరంగా తర్వాత తరానికి కూడా ఇది ఏంటి, దీనివల్ల ఈ పదం వల్ల ఏమన్నా అర్థం ఉంటుందా అనేది తెలియడం కోసం అడిగాను.
అదంటే ఒక ఒక సంవత్సరం అయిపోయి ఇంకొక సంవత్సరం వస్తుందంటే అది ఒక యుగం దాటేసినట్టే.
కాబట్టి దాన్ని యుగాదిగా పిలిచేవారు మన పూర్వీకులు. వాడుకలో అది యుగాది అయిపోయింది. ఎలా సంబోధించినా ఎలాగా మనం దాన్ని పేరు పెట్టినా పదం మాత్రం ఒకటే, అది ఉగాది యుగాది.
ఇప్పుడు ఈ యొక్క యుగాదికి ఉన్న నామకరణం క్రోధి నామ సంవత్సరం అని అంటున్నారు.
అవును,
దానికి ఆ నామధేయానికి ఏమన్నా అర్థం ఉంటుందంటారా?
అదే లేదండి మన అర్థాలు. ఎందుకు క్రోధి అంటే మన అనేక రకాల అర్థాలు వస్తూ ఉంటాయి, కోపం అంటారు, అదంటారు, అలాంటిది ఏం లేదండి. వాటికేవో పూర్వం నుంచి ఆ పేర్లు ఉన్నాయి, కాలచక్రం తిరుగుతోంది, తిరుగుతున్నప్పుడు ఈ పేరు మళ్ళీ వచ్చింది అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఏమ్మా?
చాలా చక్కగా చెప్పారు గురువుగారు.
అలాగే మన పెద్దవాళ్ళు ఇంకొక మాట చెప్పేవారు మనకి. ఇప్పుడు యుగాది పచ్చడి మనం చేసుకున్నాం కదా, మన వాళ్ళు తెలగపిండి కూర వండేవారు, తొమ్మిది రకాల ముక్కలు వేసి పులుసు పెట్టేవారు. అలాగే కొన్ని రకాల వంటలు చేసి గారెలు బూరెలు ఏం అన్ని రకాల పిండి వంటలు చేసి ముందు శుభ్రంగా చాకలికి ప్రత్యేకంగా ఒక గిన్నెలో అన్నం వండేవారు అనమాట. అంటే ఆ కుటుంబంలో వాళ్ళు ఆరుగురు ఉంటారో పది మంది ఉంటారో ఎంతమంది అయినా ఉండని, కానీ వాళ్ళకి చక్కని మనం తినగలిగేటటువంటి బియ్యంతో పుష్కలంగా కూరలు వేసి ఆ కుటుంబం చాకలి తృప్తిపడి ఆ చాకలికి అన్నం ఇస్తాం. నైవేద్యం పెట్టేసేసిన తర్వాత గ్రామ దేవతలకు నైవేద్యం ఇస్తాం, గ్రామ దేవతలకు నైవేద్యం పెడతాం. గ్రామ దేవతలకు నైవేద్యం పెట్టి గ్రామ దేవత దర్శనం చేసుకుని అక్కడ పోతురాజుని దర్శనం చేసుకుని ఈ విధంగా దర్శనం అంతా అయిపోయిన తర్వాత మనం అమ్మని వేడుకుని వచ్చేస్తాం. కానీ ఇంట్లో ఆ రోజు నైవేద్యాలు పెట్టుకుంటాం, తొమ్మిది రకాల ముక్కలు పులుసు పెట్టి చేసుకుంటాం. ఇవన్నీ కూడా పుష్కలంగా వేసి నైవేద్యం పెట్టేసేసి ఇంట్లోని చాకలిని పిలిపించి చాకలికి శుభ్రంగా ఆ వంట పదార్థాలు, అలాగే చాకలికి పసుపు కుంకుమ, వారికి బట్టలు, దక్షిణ, పువ్వులు అన్నీ ఇచ్చి చాకలి చేత అనిపించుకుంటాం అన్నమాట. నీ ఇల్లు చల్లగా నీ కడుపు చల్లగా ఉండాలి అని చెప్పి చాకలి అన్నట్టయితే చాకల మాట చల్లగా ఉంటుందని మరి పెద్దవాళ్ళ మాట. అందుకని చాకలికి ఆదరణ ఇవ్వడం అనేది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటి నుంచి మన వాళ్ళు అంటే ఇప్పుడు తరం పిల్లలకి ఈ మెళకువ తెలియకపోవచ్చు, విషయం తెలియకపోవచ్చు చాకలి యొక్క ప్రాధాన్యత ఏమిటనేది. అందుకే ఈ సందర్భంగా చాకలిని పిలిపించి పుష్కలంగా చాకలికి తృప్తి కలిగిస్తారన్నమాట. చాకలి తృప్తి పడింది అంటే ఆ ఇల్లు చల్లగా ఉంటుందని మన పెద్దవాళ్ళు మనకు చెబుతూ ఉండేవారు. అమ్మవారిగా భావించేవారు చాకలని. ఆ భావన ఎప్పుడూ అంతే, ఎప్పుడూ ఒకలాగే ఉంది. ఈరోజు ఈనాటి పిల్లలు అది తెలుసుకుని చాకలి యొక్క విశేషత తెలుసుకోండి. ఈ సందర్భం సందర్భం వచ్చింది కనుక చెప్పాను. అదే
మీరు చేసే పదార్థాలతో పాటు మీరు చెప్పే విషయాలు కూడా చాలా మధురంగా ఉన్నాయి గురువుగారు.
అమ్మా,
చాలా చక్కగా వివరించారు కూడానండి. చాలా ధన్యవాదాలండి.
సంతోషం.
ఇదండి పళని స్వామి గారి ఇంట్లో చేసిన యుగాది పచ్చడి. ఆ ఉగాది పచ్చడి యొక్క విశిష్టత, అది ఏ విధంగా ఆయన తయారు చేశారో ఎంతో చక్కగా వివరించారు కదా. మరి మరలా BCN ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
వగరు తీపి కారం చేదు ఉప్పు షడ్రుచుల సమ్మేళనమే ఉగాది తెలుగోళ్ళ సంవత్సరాది.